Tollywood star hero, global star Ram Charan పుట్టినరోజు నేడు. దీంతో అభిమానులే కాకుండా సినీ సెలబ్రిటీలందరూ రామ్ చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అభిమానులకి పండుగ రోజు కూడా. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్తో పాటు టైటిల్ విడుదల చేశారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా రామ్ చరణ్ ఫస్ట్ లుక్ అయితే ఇప్పటికే ఇండస్ట్రీని ఊపేస్తోంది. మరోవైపు ఈ సినిమాకి టైటిల్గా పెద్ది అని లాక్ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ముందుగానే హింట్ ఇచ్చేశారు డైరెక్టర్ బుచ్చిబాబు. మరోవైపు లేటెస్ట్గా Ram Charan RC16 movie look గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ పెద్ది లుక్ని లేటెస్ట్గా నేను చూశాను. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఈ పోస్టర్ ఆద్యంతం ఆకట్టుకుంటోంది. మరీ పవర్ఫుల్గా బుచ్చిబాబు ఈ సినిమాలో రామ్ చరణ్ని చూపిస్తున్నారు. ఈసారి పాన్ ఇండియా షేక్ అవడం ఖాయం. పుట్టినరోజు శుభాకాంక్షలు రామ్ చరణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా ఉప్పెనతో బ్లాక్ బస్టర్ విజయం సాధించారు ఇటీవలే బుచ్చిబాబు. తాజాగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీని తెరకెక్కించబోతున్నారు. ఈ పాన్ ఇండియా సినిమాటిక్ వండర్ను పవర్ హౌస్ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సగర్వంగా సమర్పిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఏడాదిలో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట మూవీ మేకర్స్.